హే హాయ్ ఫ్రెండ్స్, అందరికీ డిఎస్సి రిలేటెడ్ పోల్స్ కానీ మార్క్స్ కానీ వాట్సాప్ గ్రూప్స్లో కానీ చాలా డిస్కషన్స్ అయితే నడుస్తూ ఉన్నాయి. కట్ ఆఫ్ ఎంత రావచ్చు, మా క్యాస్ట్ కేటగిరీలో కట్ ఆఫ్ ఎంత రావచ్చు, మా క్యాస్ట్ వాళ్ళు ఎంతమంది రాస్తున్నారు, అట్లా హాట్ టాపిక్స్ అయితే వాట్సాప్ గ్రూపుల్లో నడుస్తూ ఉన్నాయి. ఇంకా మా జిల్లా అంటారా, మా జిల్లాకు సంబంధించి వాట్సాప్ గ్రూప్లో ఒక లిస్ట్ అయితే వచ్చింది. అది ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అనేది తెలియదు. బట్ అందులో మాత్రం మార్క్స్ ప్రతి ఒక్కళ్ళకి చాలా బాగా వచ్చున్నాయి. ఆల్మోస్ట్ 89.5 దగ్గర స్టార్ట్ అయితే టాప్ మార్కు మ్యాక్సిమం అందరికీ 80, 75, అబౌవ్ 70నే ఉన్నారు చాలామంది. ఇంకా కొంతమంది మాత్రం 60స్లో ఉన్నారు. దాన్ని బేస్ చేసుకొని మాలో కొంతమందికి ఎవరైతే ఎగ్జామ్ రాసి బార్డర్లో మార్క్స్ తెచ్చుకున్నారో 65, 70 ఆ రేంజ్లో ఉన్నారో వాళ్ళకి మాత్రం కొద్దిగా టెన్షన్ అయితే ఉంటుంది. ఇంతమంది ఉన్నారు, మాకు అసలు జాబ్ వస్తుందా రాదా, సరిపోన్నారు కదా ఇంతమందికి ఇన్ని జాబ్స్, ఇంకా ఎక్కువే ఉన్నారు మార్క్స్ వచ్చిన వాళ్ళు, ఇంకా మాకు వస్తుందా రాదా అనే టెన్షన్ అయితే ఉంది. బట్ రెస్పాన్స్ షీట్స్ చూసుకొని మార్క్స్ ఒక లిస్ట్ తయారు చేసుకొని దాన్ని వాట్సాప్ గ్రూప్స్లో స్ప్రెడ్ చేసుకొని ఇట్లా ఇంతమంది ఉన్నారు అంతమంది ఉన్నారు అని భయపడడం కంటే కొద్దిగా వెయిట్ చేస్తే అసలు కీ అనేది వస్తుంది. దాంట్లో ఎగ్జాక్ట్గా ఎన్ని మార్క్స్ వచ్చాయో అనేది తెలుస్తుంది. కానీ అప్పటికి కూడా చాలామంది వాళ్ళకు వచ్చిన మార్క్స్ పక్కన వాళ్ళతో చెప్పుకోరు. ఎప్పటి వరకు మనం వెయిట్ చేయాలి? మెరిట్ లిస్ట్ వచ్చేంత వరకు కూడా ఇంకా మనం వీటిల్ని చూస్తూ టెన్షన్ పడుతూ ఉండే కంటే మెరిట్ లిస్ట్ వచ్చేంత వరకు వెయిట్ చేయడం అనేది బెటర్ ఆప్షన్. వెయిట్ చేయడం అంటే మనం ఇప్పుడు ఆల్రెడీ ఖాళీగా అయితే లేం. చాలామంది ప్రైవేట్ స్కూల్స్లో పీఈటీస్గా పనిచేస్తున్నారు, నార్మల్గా ఇంకా ఏదైనా ఒక జాబ్ చేసుకుంటూ ఉన్నారు. ఆ పనులన్నీ ప్రశాంతంగా చేసుకోండి, అంతేగాని పనులు మానుకొని లేదా రిజల్ట్స్ వచ్చాకే మెరిట్ లిస్ట్ వచ్చాకే నేను నా పనులు చేసుకుంటాను అనేది మాత్రం కరెక్ట్ కాదు. ఎవరికి ఇది బోర్డర్ లైన్లో ఎవరైతే మార్క్స్ తెచ్చుకోమన్నారో. ఇంతకీ బోర్డర్ లైన్ అంటే ఏంటి? 65 నుంచి 75 మధ్యలో ఎవరైతే మార్క్స్ తెచ్చుకోమన్నారో వాళ్ళైతే రేజ్లో ఉన్నట్టే. ఎందుకంటే నేను నా ఛానల్లో ఒక పోల్ కండక్ట్ చేస్తే ఆల్మోస్ట్ 65 to 75% ఎక్కువగా పోల్ చేశారు దానికి. ఇక మ్యాక్సిమం అంటే చాలా తక్కువ, అబౌవ్ 80 వచ్చిన వాళ్ళైతే చాలా తక్కువగా పోల్ అయ్యారు. అలా మనం కొద్దిగా పాజిటివ్గా ఉండండి. 65 to 75 వచ్చిన వాళ్ళు మాత్రం మీరు మీ పైన వచ్చిన వాళ్ళని ఏదో ఒక్కరినో ఇద్దరినో చూసి అందరూ నాకంటే ఎక్కువ మార్క్స్ తెచ్చుకోన్నారు, నాకు జాబ్ రాదు, ఇన్ని రోజులు కష్టపడింది వేస్ట్, ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేసింది వేస్ట్ అని డిమోటివేట్ అవ్వద్దు, నెగిటివ్గా డిప్రెషన్లోకి వెళ్ళొద్దు.
సో కొద్దిగా వెయిట్ చేయండి మెరిట్ లిస్ట్ వచ్చేంత వరకు. మీరు వెయిట్ చేసినా వెయిట్ చేయకపోయినా మెరిట్ లిస్ట్ అనేది రావాల్సిన టైంకే వస్తుంది. అది వచ్చాక అందులో డిసైడ్ అవుతుంది ఎవరికి మార్క్స్ వచ్చాయి, ఎవరికి జాబ్ వచ్చింది, ఎవరికి వస్తుంది అనేది. ఇంకా ముందుగా ఇకపోతే ఆల్రెడీ మార్క్స్ ఎవరైతే టాప్లో తెచ్చుకోమన్నారో 80, 79, 78, 85 అట్లా ఎవరైతే తెచ్చుకోమన్నారో మీ అందరికీ కంగ్రాచులేషన్స్. మీరు కష్టపడిన దానికి ఫలితం వచ్చింది అన్నట్టు. సో అన్ని మార్క్స్ తెచ్చుకోవడం అనేది అంత ఈజీ అయితే కాదు. సో మీ అందరికీ కంగ్రాచులేషన్స్, మీకు జాబ్ వచ్చేసినట్టే. ఇంకా మీరు ప్రిపేర్ అవ్వాల్సింది సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం. దానికి సంబంధించిన ప్రాసెస్ ఏంటో తెలుసుకోవడానికి ట్రై చేయండి. ఎవరైనా ఇంకా సర్టిఫికేట్లు కానీ తెచ్చుకోకపోయింటే ఆ మార్క్స్ వచ్చిన వాళ్ళు మాత్రం వెంటనే కాలేజ్కి వెళ్ళండి, మేనేజ్మెంట్తో మాట్లాడి సర్టిఫికేట్స్ అయితే తెచ్చుకోండి. ఇంకా మీకేం చెప్పాలి, అయిపోయింది ఇంతటితో. ఈ డిఎస్సి సంబంధించిన వీడియోస్ నా ఛానల్లో కూడా నేను పోస్ట్ చేయను. బై లక్ ఒకవేళ మాకు వచ్చిన మార్క్స్కి జాబ్ కానీ వస్తే హ్యాపీగా ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తాం, రాకపోయినా కూడా ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తా, ఎవరికి వచ్చింది, ఎంతవరకు కట్ ఆఫ్ ఇచ్చారు, నెక్స్ట్ ఒకవేళ డిఎస్సి మళ్ళీ ఇస్తే ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, ఎట్లా ప్రిపేర్ అవుతాను అనేది అయితే ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తా. ఈ డిఎస్సిలో నాది ఇట్లాంటి ఎఫర్ట్స్ అయితే లేవు, ఎందుకంటే నేను లాస్ట్ 30 డేస్లోనే స్టార్ట్ చేసింది. ఒకప్పుడు చదివేది పాత రోజుల్లో, కానీ వన్స్ వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత నేను కంప్లీట్గా దాని నుంచి బయటకు వచ్చేసాను. ఆ డిఎస్సి రిలేటెడ్ ఆ సబ్జెక్ట్ నుంచే బయటకు వచ్చేసాను నేను. కానీ లాస్ట్ మూమెంట్లో అది కూడా మాకు సంబంధించిన గురువు అప్లై చేయరా ఖచ్చితంగా, ఎక్కువ పోస్టులు ఉన్నాయి, నువ్వు ఆల్రెడీ ఇంతకుముందు చేస్తున్నావు కదా, సేమ్ ఎక్స్పీరియన్సే కాబట్టి అది కొంచెం నువ్వు రాయొచ్చు, రాయడానికి నీకు కొంచెం హెల్ప్ అవుద్ది, తక్కువ టైంలో కూడా గ్యాస్పింగ్ చేసుకోవచ్చు అని ఏదో చెప్పడం వల్ల అయితే అప్లై చేశాను, రాశాను. పర్లేదు, మార్క్స్ అయితే బాగానే వచ్చాయి. నేను ఆల్రెడీ ఒక మార్క్ తగ్గించే చెప్తున్నా, 66.5, కానీ క్యాలిక్యులేట్ చేస్తే 67.5 వచ్చింది. నేను ఒక మార్క్ తగ్గించే చెప్తున్నాను. ఇంకా కీ వచ్చాక ఒక మార్క్ పెరగచ్చు, లేదా ఇదే రావచ్చు, ఏమో తెలియదు కదా. సో అది సంగతి. నా కేటగిరీ అయితే SC3. మన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఆల్రెడీ నెల్లూరు ఆ లిస్ట్లో అయితే SC3 నుంచే ఉన్నారు. ఆ లిస్ట్ ప్రకారంగా చూస్తే నాకైతే జాబ్ రాదు, వచ్చినా హ్యాపీ, రాకపోయినా హ్యాపీ. నేను మీ అందరి గురించి ఆలోచించి వీడియో తీస్తున్నాను. ఎందుకంటే ఈ టైంలో నేను ఎక్కువగా గమనించేది ఏంటంటే చాలామందిని పనులన్నీ ఆపేసుకొని ప్రతిరోజు అందరికీ ఫోనులు చేసుకోవడం, నాకు ఇన్ని మార్క్స్ వచ్చాయి, నాకు జాబ్ వస్తుందా రాదా, వస్తుందా రాదా, ఎందుకు టెన్షన్, వస్తే వస్తుంది. ఎన్ని రోజులు వెయిట్ చేసినోడివి, ఎన్ని సంవత్సరాలు వెయిట్ చేసినోడివి, ఇంకొద్ది రోజులు వెయిట్ చేయలేవా? సో వెయిట్ చేయి, అసలు మెరిట్ లిస్ట్ వచ్చేంత వరకు. అప్పటిదాకా ఇట్లాగా భయపెట్టే వాళ్ళతో మాట్లాడకుండా ఉండడానికి ట్రై చేయి, కామ్గా ఉండు. ఎందుకంటే ఈ గ్రూప్స్లో వచ్చే ఈ లిస్టులను చూసావంటే హార్ట్ అటాక్ అయితే కామన్.
హార్ట్ అటాక్ అయితే వచ్చేస్తుంది భయపడే వాళ్ళకి. నిజంగా నిజంగా వీళ్ళు ఇక్కడ ఎంతమంది ఉన్నారు, అసలు నిజంగా వీళ్ళు ఎక్కడ చేశారు అనేది కూడా నాకు డౌట్ అనిపించింది. అంతమంది ఉన్నారా అని నాకైతే డౌట్ అనిపించింది. కానీ మనకి తెలియదు కదా, ఎప్పుడో మనం 2021లో బయటకు వచ్చేసాం ఈ ఫీల్డ్ నుంచి. మళ్ళీ ఇప్పుడు ఈ డిఎస్సి పడిన తర్వాత నాకైతే నమ్మకం లేదు లాస్ట్ వరకు కూడా, చదవచ్చులే చదవచ్చులే చదవచ్చులే, ఇంకా టైం పోస్ట్ పోన్ చేస్తారేమో పోస్ట్ పోన్ చేస్తారేమో అని. కానీ పోస్ట్ పోన్ కానీ చేసి ఉంటే కొంచెం ఏదైనా టైం ఉండేది, చదువు ఉండేది. కానీ ఆ తక్కువ టైంలోనే పర్లేదు, నా ఎఫర్ట్స్ నేను 100% పెట్టి చదివాను. ఆ టైంలో మ్యాక్సిమం నేను స్కోర్ చేయగలిగినంతే స్కోర్ చేశాను. నెక్స్ట్ టైం మాత్రం ఒకవేళ పడితే ఖచ్చితంగా 100% అనుకోండి, 85లో 86లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లలో నా పేరు కూడా ఉంటుంది. ఇంకా అది దాని గురించి అయితే, ఇంకా డిఎస్సికి సంబంధించిన కట్ ఆఫ్ల గురించి మీకు ఇంకొకసారి చెప్తున్నా. సేఫ్ స్కోర్ ఏంటంటే 75 అబోవ్ ఎవరైతే స్కోర్ చేసుకోన్నారో వాళ్ళు కొంచెం చాలా సేఫ్ వాళ్ళు, కొంచెం ఏం కాదు చాలా సేఫ్, 100% వాళ్ళు. ఇంకా 65 to 75 ఈ బిట్వీన్ ఉన్న వాళ్ళు ఏంటంటే ఈ క్యాస్ట్ రిలేటెడ్ రిజర్వేషన్లో వచ్చే ఛాన్స్ కూడా ఉండొచ్చు. ఇంకా కొంతమందికి ఏంటంటే కొన్ని ఏరియాస్లో చాలా తక్కువ మంది అప్లై చేస్తున్నారు కొన్ని కేటగిరీస్కి అయితే, వాళ్ళు 60+ వచ్చినా కూడా జాబ్ వచ్చినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, వస్తుంది కన్ఫామ్గా అయితే. సో అది సంగతి. ఈ వీడియోలో మీకు ఆల్రెడీ లిస్ట్ నేను ఫస్ట్ స్క్రీన్ మీద వేసాను కదా, ఇంకోసారి వేస్తున్నాను చూడండి. ఈ లిస్ట్లో నెల్లూరుకి సంబంధించిన ఈ మార్క్స్ లిస్ట్ అయితే ఇది. రిమైనింగ్ అన్ని జిల్లాలకు కూడా మీకు సంబంధించి ఆల్రెడీ ఏదైనా WhatsApp groups ఆల్రెడీ క్రియేట్ అయిపో ఉంటాయి. వన్స్ మీ చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్తో మాట్లాడి మీరు కూడా ఆ గ్రూప్స్లో జాయిన్ అవ్వండి, ఆ టెన్షన్ మీరు కూడా భరించండి. ఇంకా అంతకుమించి ఏం చేయలేం. టెన్షన్ భరించడం మీకు హ్యాపీగా ఉందనుకుంటే సరదాగా ఆ గ్రూప్స్లో ఉండండి, మాట్లాడుకునే మాటలు వస్తుందా రాదా అనే టెన్షన్ని భరించేసేయండి. అంతలోపు మెరిట్ లిస్ట్ వస్తుంది, అసలైనది అప్పుడు డిసైడ్ అవుతుంది. సో అది సంగతి ఈ వీడియోలో. ఇంతసేపు నేను మీకు గనక చెప్పింది సోది అని మీరు అనుకుంటే కామెంట్ సెక్షన్లో టైప్ చేయండి ఏదో ఒకటి. నేనైతే మీ మైండ్ సెట్స్ మీరు చేస్తున్న వర్క్ వైపుకు మళ్ళించడానికి హెల్ప్ అవుతుందేమో అనేది నా ఉద్దేశం ఈ వీడియో ద్వారా. మీరు వెయిట్ చేసినా వెయిట్ చేయకపోయినా రావాల్సిన టైంకి అన్నీ వస్తాయి. అట్లా అని చెప్పేసి అది వచ్చేంత వరకు నేను చేయాల్సిన పని నేను చేయను అంటే ఈ పని పోద్ది, ఒకవేళ అప్పుడు జాబ్ రాకపోతే అది కూడా పోద్ది. సో అట్లా కాకుండా నువ్వు చేయాల్సింది చేస్తూ ఉండు, అది నీకు డిసైడ్ చేసి పెట్టుంటే వస్తుంది ఆటోమేటిక్గా. లేదు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది నాకు వచ్చిన టాప్ మార్క్స్ అనుకుంటే ప్రశాంతంగా నువ్వు నెక్స్ట్ ప్రాసెస్కి రెడీగా ఉండు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి. అంతేగాని ఈ బార్డర్ లైన్లో ఉన్న వాళ్ళు మాత్రం టైం వేస్ట్ చేసుకోవద్దు, డిస్కషన్స్ పెట్టుకోవద్దు. గ్రూప్ డిస్కషన్స్ అసలు చాలా డేంజరు, WhatsApp group డిస్కషన్స్ ఇంకా డేంజరు. సో వాటిని జస్ట్ చూడండి అంతే తప్ప మీ డౌట్స్ని అప్పటి వరకు హోల్డ్ చేసి పెట్టుకోండి మెరిట్ లిస్ట్ వచ్చేంత వరకు. ఇంకా అబ్జెక్షన్స్ అయితే 12th వరకు ఏమో డేట్ ఇచ్చున్నారు కదా, అప్పట్లోపు మ్యాక్సిమం అబ్జెక్షన్స్ పెట్టేవాళ్ళు పెడుతున్నారు. ఇంకొంతమంది ఏంటంటే మీ లాగిన్లోకి వెళ్ళి మీరే అబ్జెక్షన్స్ పెట్టాలని, అదైతే నాకు పూర్తిగా తెలియదు. ఒకవేళ దాని గురించి నేను కనుక్కుంటాను, ఏదైనా చిన్న షార్ట్ వీడియో కూడా చేయడానికి ట్రై చేస్తాను దాని గురించి. ఎవరికి వాళ్ళు అబ్జెక్షన్స్ పెట్టాలంటే చాలామందికి ఈ టెక్నికల్ నాలెడ్జ్ కూడా ఉండదు. ఎందుకంటే అబ్జెక్షన్స్ ఎలా పెట్టాలి, ఏ బుక్ నుంచి వాళ్ళు దాన్ని ప్రూఫ్ చూపించడానికి ఆ బుక్ నేమ్ రాయాలి, ఆ అబ్జెక్షన్కి సంబంధించిన క్వశ్చన్ ఐడి నెంబర్ వేయాలి, దానికి సంబంధించి అబ్జెక్షన్ ఏందో నువ్వు రాయాలి. అవన్నీ పెట్టాలంటే మ్యాక్సిమం మన వాళ్ళలో ఏంటంటే టెక్నికల్గా కొద్దిగా వీక్ ఉండొచ్చు. సో మీరు మీకు సంబంధించిన కోచింగ్ ఇన్స్టిట్యూట్ సార్స్ ఉంటారు కదా, వాళ్ళతో అప్రోచ్ అవ్వండి. నేను చెప్పింది ఒకవేళ వాళ్ళని అడిగి చూడండి. ఎవరికి వాళ్ళు ఓన్గా అబ్జెక్షన్స్ పెట్టాలి అంటే అయితే కష్టమైపోద్ది అది. కొంతమంది ఆల్రెడీ సీనియర్స్ మన టీచర్స్ వాళ్ళు పెట్టుంటారు కాబట్టి అందరికీ అవకాశం వచ్చే ఛాన్స్ ఉంది. ఎందుకంటే తప్పులు ఏవైతే వచ్చున్నాయో ఆప్షన్స్లో అవి కలిసే ఛాన్స్ అయితే వస్తుంది, మ్యాక్సిమం వస్తుంది. ప్రతి జాబ్కి కూడా ఎవరైనా ఒక్కరు కొంతమంది అబ్జెక్ట్ చేసినా కూడా విత్ ప్రూఫ్స్తో అందరికీ మార్క్స్ అయితే కలుపుతారు. అదైతే నాకు తెలిసినంత వరకు. ఇంకా ఇండివిజువల్గా చేయాలంటే మాత్రం అది కష్టం అయిపోద్ది. సో అదండి ఈ వీడియోలో సంగతి. టెన్షన్స్ అయితే వదిలేయండి, ఫస్ట్ వచ్చేది వస్తుంది. ఇంకా ఆల్రెడీ మీకు ఫిక్స్ అయ్యి ఉంటే ఒక జాబు కన్ఫామ్గా వచ్చేస్తుంది, ఇంక దేనికి టెన్షన్. నెక్స్ట్ వీడియోలో మాత్రం మన ఫిజికల్ ఎడ్యుకేషన్ రిలేటెడ్ మా ఫ్రెండ్స్ ఏం అడిగారంటే, ఈ జిమ్ గురించి ట్రైనర్ అవ్వాలంటే ప్రాసెస్ ఏంది, ఎట్లాంటి సర్టిఫికేషన్స్ చేయాలి, ఇప్పుడున్న ఖర్చులకి జిమ్ ట్రైనర్గా జాబ్ చేస్తే వచ్చే శాలరీ సరిపోతుందా సరిపోదా, ఎంతవరకు సంపాదించవచ్చు జిమ్ ట్రైనర్గా, టైమింగ్స్ ఎలా ఉంటాయి, వర్క్ స్ట్రెస్ ఎలా ఉంటుంది, మొత్తం కంప్లీట్గా ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వు అని చెప్పారు. నెక్స్ట్ వీడియోలో ఈ వీడియో చూసే వాళ్ళకి ఒకవేళ మీకు కూడా దాని గురించి తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయడానికి ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోలో నేను కంప్లీట్గా మన ఇండియాలో ఎట్లాంటి కోర్సెస్ ఉన్నాయి, ఈ ఫిట్నెస్కి సంబంధించిన ట్రైనర్ అవ్వాలంటే ఎన్ని నెలల్లో కోర్స్ అయిపోద్ది, ఎంత ఖర్చు అవుద్ది, కోర్స్ అయిపోయిన వెంటనే కూడా మీకు జాబ్ వచ్చేస్తుందా, జాబ్ వస్తే ఎట్లాంటి సిటీస్లో వస్తుంది, జాబ్ వచ్చిన తర్వాత ఫస్ట్ శాలరీ ఎంత వస్తుంది, పర్సనల్ ట్రైనింగ్స్ అనేది జాబ్ జాయిన్ అయిన తర్వాత ఎన్ని నెలలకు నువ్వు పర్సనల్ ట్రైనర్గా అయ్యే ఛాన్స్ వస్తుంది, అన్నీ కూడా స్టెప్ బై స్టెప్ వీడియో అనేది నీట్ ఎక్స్ప్లెనేషన్తో ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఆ వీడియో మీకైతే హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇప్పుడు ఫ్రెషర్స్ ఎవరైతే వచ్చున్నారో బీపీఈడి కంప్లీట్ అయిపోయిన తర్వాత వెంటనే మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్కూల్లో జాయిన్ అయ్యారంటే మేబీ 12,000 కానీ 15,000 కానీ శాలరీ రావచ్చు. కానీ ఈ ఫిట్నెస్ రిలేటెడ్ ట్రైనర్ అయ్యారు అనుకోండి, మీరు కొంచెం ఖర్చు పెట్టుకొని సర్టిఫికేషన్ చేసుకొని ఒక ట్రైనర్ అయ్యారనుకోండి, మంచి సిటీస్లోకి వెళ్ళారనుకోండి, ఈజీగా మీరు ఒక 16,000 నుంచి 18,000 వరకు శాలరీ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. దాంతోపాటు మీకు పర్సనల్ ట్రైనింగ్స్ కానీ వచ్చాయి అనుకోండి, ఈజీగా మీరు 40,000 నుంచి 80,000, కొంతమంది అయితే 1 lakh కూడా ఎర్న్ చేసుకోవచ్చు పర్ మంత్. కాకపోతే ఓపిక్గా ఉండాలి దీంట్లో. ఆ ప్రాసెస్ ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ అయితే చేస్తా. Thanks for watching. ఈ వీడియోని లాస్ట్ వరకు ఎవరైతే చూస్తున్నారో మీ అందరికీ చాలా thanks. ఇప్పటి వరకు మన వీడియోని లైక్ చేయకుండా ఉంటే ఒక లైక్ చేయండి.
ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయ్యింది, మీ ఫ్రెండ్స్కి కూడా ఒకవేళ యూజ్ అవుతుంది అనుకుంటే ఈ వీడియోని షేర్ చేయండి. Thank you guys. ఎవరైతే టాప్ మార్క్స్లో వచ్చున్నారో వాళ్ళందరికీ ఇంకొకసారి కంగ్రాచులేషన్స్. మీకు జాబ్ వచ్చిన తర్వాత మీ ఫ్రెండ్స్కి ఖచ్చితంగా పార్టీ ఇవ్వండి. Thank you guys, bye.